అఖండ జై అఖండ గం అఖండ.
అఖండ జై జై అఖండ. సో మనకు తెలిసిందే, బాలకృష్ణ నటిస్తున్న Akhanda 2 దసరాకు అన్నారు, కానీ డీలే అవుతుంది, లేదా నవంబర్ లేదా జనవరి. సో తప్పకుండా రిలీజ్ అవబోతుంది, వేరే లెవెల్లో ఉంటుంది. సో అఖండ ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే. తమన్ మ్యూజిక్కి థియేటర్ దద్దరిల్లిపోయాయి, బాక్సులు కూడా పేలాయి. సో ఆ రేంజ్లో హిట్ అయింది. అది కూడా కోవిడ్ తర్వాత రిలీజ్ అయిన సినిమా, పెద్ద సినిమా, బ్లాక్ బస్టర్ అయింది. చాలామందికి బూస్ట్ ఇచ్చిన ఆ సినిమా బాలకృష్ణ కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్. మీరు అఖండ సినిమా చూసుకుంటే అందులో శివుని గురించి చాలా బాగా చెప్పారు, ప్రకృతి గురించి, నేచర్, సైన్స్, ఎవ్రీథింగ్ డీటెయిల్గా ఉంది. సో అందుకే చాలామంది కనెక్ట్ అయ్యారు ఆ సినిమాకి. సో అందుకే అఖండలో చూసుకుంటే హిమాలయాలకు వెళ్ళిపోతాడు బాలకృష్ణ. సో అఘోర పాత్ర చేశాడు, శివుడి పరమ భక్తుడిగా. సో శివుడికున్న శక్తులు ఇతనికి ఉంటాయి అనేది ఆ సినిమాలో మనకు చూపిస్తారు. సో మహాకుంభకోణం టైంలో షూటింగ్ స్టార్ట్ అయింది. సో బాలకృష్ణ పార్ట్ మొత్తం మొత్తం పూర్తయిపోయింది, ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది. సో ఫస్ట్ పార్ట్లో ప్రజ్ఞా జైస్వాల్ నడిచింది, సెకండ్ పార్ట్లో ఆమె లేదు. ఆమె ప్లేస్లో మీనాని తీసుకున్నారు. ఆమె భీమ్లా నాయకులు కూడా చేసింది, సార్ సినిమాలో చేసింది. సో మరి చూడాలి. ఇందులో నాకు తెలిసి సీనియర్ బాలకృష్ణ రోల్ ఎక్కువ ఉంటుంది, అంటే అఘోర పాత్ర ఎక్కువ ఉంటుంది. మీరు టీజర్ చూస్తుంటే వాళ్ళ ఒక సీన్ ఉంటుంది, ఏది మన నందిది. సో నంది క్యారెక్టర్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. సో ఇది మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. నాకు తెలిసి ఈ సినిమా 200-300 కోట్లు కలెక్ట్ చేయాల్సిందే. పాటు మీరు కూడా ఎదురు చూస్తున్నారు Akhanda 2 సినిమా కోసం. ఈ సినిమా ఎంతవరకు కలెక్ట్ చేస్తుందో కామెంట్లో తెలపండి. 100 కోట్ల, 200 కోట్ల, 300 కోట్ల, 400 కోట్ల. ఈసారి తెలుగులోనే కాదు హిందీలో కూడా తాండవం చేయాలి, శివ తాండవం చేయాలి. అక్కడ బాక్స్ ఆఫీస్ బద్దలు కావాలి అన్ని ఇండస్ట్రీలో. ముందుగా హిందీలో ఎక్కువ కలెక్ట్ చేయాలి. అక్కడ కలెక్ట్ చేస్తే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది, బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది. సో మీకు జై అఖండ అని కామెంట్ చేయండి, లేదా 500 కోట్లు కలెక్ట్ చేయాలి అఖండ. ఈసారి బాలకృష్ణ తాండవం చూస్తాం. సో బాలకృష్ణ నెక్స్ట్ డైరెక్షన్ ఎవరంటే మన గోపిచంద్ మలినేని. ఇంతకుముందు వీర నరసింహారెడ్డి తీశారు సినిమా, ఈసారి మళ్ళీ బాలకృష్ణతో కాంబినేషన్. ఈ సినిమా అనౌన్స్మెంట్ రాలేదు ప్రత్యేకంగానే, డెఫినెట్గా ఇది నెక్స్ట్ ఇయర్లో దసరా వరకు రిలీజ్ అవుతుంది. వేరే లెవెల్లో ఉంటుంది. 2.0 వీర నరసింహారెడ్డి. సో అందులో హీరోయిన్ ఎవరు అనేది ఇంకా చేయలేదు. తమన్ అఖండ 2లో ఎలాంటి మ్యూజిక్ ఇస్తాడో శివ తాండవం డెఫినెట్గా ఉంటుంది. సో చూడాలి డెఫినెట్గా. మీరు తమన్ మ్యూజిక్ కోసం ఎలా వెయిట్ చేస్తున్నారు? మ్యూజిక్ కోసం టెక్నికల్గా ఉంటుంది సార్ మ్యూజిక్. సరే, ఎలాంటి పాటలు రిలీజ్ అవుతాయి ఎలాంటి అని ప్రతి ఒక్కరికి అంచనాల మించి ఉన్నాయి. డెఫినెట్గా ఈ సినిమా ఇరగదీస్తాడు. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై అఖండ.